తలకెక్కిందో లేదో నవ తెలంగాణ సంపాదకీయం, నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. ఇంతకీ ఆమె మాట్లాడిన మాటలేమిటి
Namaskar. I offer my humble pranams at the divine lotus feet of Bhagwan Sri Satya Sai Baba. There is only one caste, the caste of humanity. There is only one religion, the religion of love. There is only one language, the language of the heart. And there is only one God, and He is omnipresent. Sai Ram, Jai Hind.
అని ప్రముఖ సినీ నటి ఐశ్వర్య రాయ్ అన్నారు. అంతేకాదు, నిజమైన నాయకత్వం అంటే సేవని, మానవ సేవయే మాధవ సేవని ఆమె చెప్పిన సందేశాన్ని ఇది మనకి గుర్తు చేస్తుంది. ఆమె సందేశం సూటిగా, స్పష్టంగా అందరి హృదయాలను తాకింది. కులమతాలకు అతీతంగా ఐక్యతా ప్రాముఖ్యతను, ప్రేమ మానవత్వాల గురించి నొక్కి చెప్పినట్లు ప్రసంగం ఉంది. విభజనలు, విభేదాలకు అతీతంగా ఉండాలన్న పిలుపివ్వడం చూస్తే ప్రధాని modi కి చెబుతున్నట్టే అనిపించింది. కొన్నిసార్లు యథేచ్ఛంగా అవసరమైనవి జరుగుతుంటాయి, యథేచ్ఛకమనే అనుకుంటాం. కానీ ఒక భాషణం ఎప్పుడూ మన లోపాలను గుర్తు చేస్తూనే ఉంటుంది. అది చూసే వాళ్ళకి, వినేవాళ్ళకి భలే మాట్లాడారా అని సంబరపడిపోతారు. నిత్యం అవినీతికి పాల్పడే వాళ్ళ దగ్గర నీతి సూత్రాల గురించి చర్చించినప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఎట్లా ఉంటుందో ఊహించుకోవచ్చు. వంద మర్డర్లు చేసినోడు ముందు అహింసా పాఠాలు వినిపించినప్పుడు అతడు మారతాడని అనుకోగలుగుతామా? మారకపోయినా హింసలో ఉన్న అమానవీయత ఎంతో తెలిసి వస్తుందని అనుకుంటాం. ఏమో, మానవతా లక్షణాల ఆధిక్యంలో ఇంకా వాళ్ళు ఉంటే మారనవచ్చు. ప్రస్తుతానికి అలాంటి ఆశలు ఏం లేవు. కానీ మంచి మనుషులందరూ సంతోషించడానికి వీలవుతుంది. అవినీతి పరులు, కుట్రదారులు, మూర్ఖ శిఖామణులు ఎవరైనా వాళ్ళు మేము గొప్పవాళ్ళమని అనుకొని కొనసాగినంత కాలం మారనగాక మారరు. ఇక మోసం, దగ, అసత్యం మీదనే వారి ఉనికి ఆధారపడి ఉన్నప్పుడు ఇలాంటి వాటికి వాళ్ళని సిగ్గుపడరు. పైగా నీతులు మాట్లాడుతూ లోనంతా అవినీతి పరులై బతుకుతున్న వారే చాలామంది మన నేతలై ఉన్నారు. మాటలకు చేతలకు సంబంధాన్ని ఎప్పుడో విడగొట్టుకున్నాం కదా. ఇప్పుడంతా చెప్పేదొకటి, చేసేదొకటి. మొన్న ఏపీలోని అనంతపురం సత్యసాయి కేంద్రంలో జరిగిన సభ నిన్నప్పుడు పై విషయాలన్నీ మదిలో తిరిగాయి. ఎందుకంటే satya sai baba శత జయంతి ఉత్సవాలను బుధవారం నాడు ఆ ట్రస్ట్ నిర్వాహకులు ఘనంగా జరిపారు. ఈ ఉత్సవ సభకు మన ప్రధాని modi, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, క్రికెటర్ సచిన్తో పాటు ప్రసిద్ధ సినీ తార ఐశ్వర్య రాయ్ కూడా పాల్గొన్నారు.
ఇంతవరకు జరిగిన దాంట్లో ఏ విశేషం లేదు. కానీ ఆ సందర్భంలో modi గారి సమక్షంలో ఐశ్వర్య చేసిన ప్రసంగం, చెప్పిన మాటలు, వాటి భావాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. వేలాది మంది సాయి భక్తులు, అనుచరులు ఆమె ప్రసంగ విషయాలు విని పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేయడం, చప్పట్ల రూపంలో ప్రతిస్పందన రావటం మన modi గారికి మనసులో కొంత ఇబ్బంది కలిగి ఉంటుంది. ఇది చాలా తేలికైన ప్రసంగమే, చిన్న ప్రసంగం. కానీ పదకొండేళ్లగా పాలనలో జరుగుతున్న దానికి సమాధానంగా నిలిచింది ఈ ప్రసంగం. ఆమె చెప్పిన మాటలు దేశంలోని ప్రతి వీధిలో మోగాల్సిన మాటలు, ముఖ్యంగా పాలకుల చెవుల్లో నిత్యం మారుమోగాల్సిన మాటలు. modi గారు తన బృందం పదకొండేళ్లుగా మతం గురించి, ఇతర మతాల శత్రువులని, వారి నుంచి మనకు ప్రమాదం ఉందని విభేదాలను, విభజనలను, విద్వేషాన్ని నూరిపోయటమే పనిగా చేస్తున్నారయ్యే. ఇక కులాలు ఉండాలని, మనుధర్మం పాటించాలని బోధించడం, భాషా వివాదాలను సృష్టించడం అదే పనిగా సాగిస్తున్నారు. ఇక ఒకే దేవుడు ఉన్నాడనే భావనకు మన modi గారు పూర్తి వ్యతిరేకమాయే. గోద్రాలో వేలాది మందిని చంపిన వారికి, ఆవు మాంసం ఉందని నిలువున చంపేసిన హింసావాదులకు ప్రేమనే మతమని చెప్తే తలకెక్కుతుందా? తిట్లు అనిపించదు? రఘుపతి రాఘవ రాజారాం ఈశ్వరాల్లా తేరేనామని చెప్పిన మహాత్ముని చంపిన వారసులకు ఐశ్వర్యరాయ్ మాటలు లాగి కొడుతున్నట్టు అనిపించే ఉంటుంది. మనుషులంటేనే మతాలుగా, కులాలుగా చూస్తున్న వీరి చూపునకు పూర్తి విరుద్ధమైన మానవత్వ భాషణం చేసిందామె. ఆమె మాట్లాడింది కొత్త విషయమే కాదు, నిజమైన ఆధ్యాత్మికత కలవాళ్ళు, ఆ భక్తి భావన కలవాళ్ళు చెప్పే విషయాలు అవి. మన భారతీయ సంస్కృతిలో కొనసాగుతున్న భావనలే అవి. అయినా ఐశ్వర్యరాయ్ చాలా ధైర్యంగా చూపింది, నిజమైన కళాకారిణిలా మాట్లాడింది. ఇంకెవరూ కూడా ఇలా మాట్లాడే ధైర్యం చేయలేరు. అందుకు ఆమెకు అభినందనలు. సినీ రంగంలో ఉన్న మహామహులు అలాంటి మానవీయులను మరచి అధికారానికి వంతపాడటం గురించి ఈ మాటలు కనువిప్పు కలిగించాలని కోరుకుందాం. ఆమె మాటలు విన్న modi గారు మనసులోనైనా సిగ్గుపడతారని ఆశిద్దాం.